Hi hello friends, welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటండి చాలా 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 రోజుల తర్వాత వచ్చింది కవిత నారాయణ అనుకుంటున్నారా?
కరెక్ట్గా మాట్లాడు. ఏ ఇన్ని రోజులు వీడియో తీయనందుకు అంత ఇదైపోతుంది.
అవును, కొంచెం నోరు తడబడుతుంది నాకు.
అంటే స్టార్టింగ్ మళ్ళీ వీడియో పెట్టేలోపు అదో అవే అవే అయ్యో అంటున్నావు.
చాలా రోజుల తర్వాత అయితే నేను వీడియోస్ ఇన్ని రోజులు బిజీగా ఉండి కొంచెం పను పనులు ఉండడం వల్ల తీయడం లేదండి. మళ్ళీ
పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ పెట్టినారు, వాళ్ళకి చేసి పంపించడానికే టైం పడుతుంది. అందులో నాకు డ్యూటీలు ఎక్కువైనందువలన కుదరటం లేదు వీడియోస్ చేసుకునేకి.
ఆమె మరి ఇన్ని రోజుల తర్వాత ఒక మంచి ఒక పనికైతే వెళ్ళొచ్చాము. దాని గురించి మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈరోజు టైం దొరికింది కొంచెం, అందుకోసం నేను వీడియో చేసి అయితే పెడుతున్నాను. అదేంటి అనుకుంటున్నారా? ఏంటంటే చూపిస్తాను చూడండి.
ఏం లేదు, త్రీ ఫోర్ డేస్ బ్యాక్ మేము డిమార్ట్కి వెళ్ళాము. ఆ డిమార్ట్ వెళ్ళుకొని నెల సరుకులు తీసుకొని అయితే వస్తున్నాము. వస్తునేటప్పుడు బైక్ పార్కింగ్ దగ్గర ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి వచ్చి సార్ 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 అని, ఏమ్మా అంటే ఇట్లా సార్ ఇది శ్రీరామ్ ఫైనాన్స్ది వాళ్ళది ఇన్సూరెన్స్ వాళ్ళది, అది పెట్టి ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయిన వల్ల యానివర్సరీ జరుపుకుంటున్నారు, అందు దానికి ఇట్లా లక్కీ డ్రా కూపన్స్ నందుకు కొంచెం మీ డీటెయిల్స్, మీ ఫోన్ నెంబరు, మీ పేరు కావాలి సార్ అంటే సర్లేమ్మా రాసుకో అని ఇచ్చినాను.
డ్రా తీస్తామన్నారు.
ఇచ్చిన తర్వాత ఒక త్రీ డేస్కి ఫోర్ డేస్కి కాల్ వచ్చింది. కాల్ వచ్చి నేను సామాన్యంగా అన్నోన్ కాల్స్ దాంట్లో ట్రూ కాలర్లో టైం వేస్ట్ అని పడింది.
అది ఈరోజే.
టైం వేస్ట్ అంటే ఎందుకు అబ్బాయి ఫోన్లు ఎత్తడం అంటే ఇప్పుడు నాకు అట్లా అని నేను ఆ కాల్ అటెంప్ట్ చేసినాను. అటెంప్ట్ చేయడం వల్ల ఇట్లా వాళ్ళు శ్రీరామ్ దాని నుంచి మాట్లాడుతున్నాము, ఇట్లా మీ నెంబర్కి ఇట్లా లక్కీ డ్రాగా వచ్చింది సార్.
మాకు అస్సలు అది లైఫ్లో ఫస్ట్ టైం అండి ఇట్లా.
నాకు వచ్చింది. నేనేమంటే అటెంప్ట్ చేసే ఎప్పుడు అటెంప్ట్ చేయలే అవి. అది మనకి ఫోన్లో రెడ్ కలర్ వస్తానే వేస్ట్ కాలే అని చెప్పేసి దాన్ని ఎప్పుడు అంటే కట్ చేయడము ఏదో ఒకటి చేయడము చేసి పడేస్తుంటే, ఈసారి ఎందుకో ప్రతి కాల్ అటెంప్ట్ చేస్తుంటాం, డ్యూటీలో ఉన్నాం కాబట్టి.
ఈసారి ఎత్తినాము. ఎత్తితే వాళ్ళైతే ఇట్లా మీరు లక్కీ డ్రాలో మీ పేరు వచ్చిందండి, మీరు రావాలి కంపల్సరీ అని చెప్పారు.
<coughs> వాళ్ళు ఎప్పుడు చేసినారు, ఒక వన్ అండ్ హాఫ్ బిఫోర్ చేసినారు. ట్వెల్వ్కి స్టార్ట్ అవుతుందంట వాళ్ళది మీటింగు. లెవెన్కి అట్లా ఫోన్ చేసినారు. లెవెన్కి లెవెన్కే చేసేసి మీరు రావాలి సార్, అట్లే ప్లస్ మీ మిస్సెస్ని కూడా తోలుకొని రావాలంటే, మా మిస్సెస్ ఎందుకు నేను వస్తే సరిపోదా అని అంటే, లేదు సార్ ఇట్లా ఇద్దరు రావాల్సి ఉంది అని అన్నారు. సర్లే అని చెప్పి మళ్ళీ నేను సార్ ఇది ఇస్తారు అనుకంటే పోయినాము.
అసలు లేదులేండి, వాళ్ళు చెప్పిందే ఇచ్చారులేండి.
అసలు ఇచ్చినారు.
చెప్పి వాళ్ళు చెప్పినట్లుగానే చెప్పినవే ఇచ్చారు. కానీ నేనైతే నా లైఫ్లో నేను ఫస్ట్ టైం ఇదైతే అసలు ఇట్లా చేయడం.
బా మా మీ మేడంని దొరకరాండి, మీ మేడంని దొరకరాండి అని నేను మీ చెప్పే లోపల ఎంత ఇదైందంటే
నేనైతే ఫుల్ హ్యాపీ అండి. నా లైఫ్లో ఫస్ట్ టైం నేనైతే ఇట్లా ఎక్స్పీరియన్స్ చేయడము.
అందుకే అప్పుడప్పుడు పెడుతున్నారు. అందుకే
ఇంకా మా హస్బెండ్ అయితే అసలు వద్దే వద్దన్నాడు. వద్దు ఇవన్నీ ఫేక్, మామూలే, వద్దు, అవసరం లేదు, ఈ ఎండకి ఎవరు పోతారు అంత దూరము, వద్దంటే వద్దన్నాడు.
అవి మామూలుగా టైంపాస్ కాల్స్లే అని అనుకొని. టెంపరేచరు బయట ఎట్లా ఉంది దయచేసి చెప్తున్నాను.
అవును ఎండలు అట్లా కాదు, వీడియో లెంత్ అయిపోతుంది, ఇంకా చెప్పేస్తాను ఏమి ఇచ్చారంటే.
సరే పోయినాము. ఆడికి పోయిన తర్వాత అది ఫేక్ అయితే ఒకసారి చేసి కామ్గా ఉంటుండ్రి.
హ్మ్.
రెండోది వచ్చేంత వరకు ఫోన్ చేస్తూనే ఉన్నారు.
పొయ్యేంత దాకా వాళ్ళు ఫైవ్ మినిట్స్‌కోసారి ఫైవ్ మినిట్స్ సార్ వస్తున్నారా లేదా?
వచ్చారా సార్, వచ్చారా సార్ అని అంటున్నారు.
వస్తున్నారా లేదా? బయలుదేరారా? అని చెప్తానే ఉన్నారు.
ఓకే సరే, తీరా పోయి రీచ్ అయినాం ఆఫీస్కి. రీచ్ అయితేనే welcome చెప్పినారు, డీటెయిల్స్ రాసుకున్నారు. ఒక్కొక్కరికి ఎక్స్ప్లెయిన్ చేసి వస్తుంది.
ఏ ఫైవే.
ఫైవ్ ఏనా?
హ్మ్.
సారీ, ఫైవ్ వచ్చినాయి. ఒక్కొక్కరికి ఒక ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. తీరా లోపల పోయి చూస్తే నేను ఎంత ఎగ్జైట్మెంట్ ఎట్టుంటుంది అనుకుని అడిగితే ఇన్సూరెన్స్ గురించి డీటెయిల్స్ చెప్తున్నారు లోపల.
చెప్పారు. కానీ బా చెప్పారండి అసలకి.
సార్ బాగా చెప్పినారు, బాగానే ఉన్నాయి. ఏమంటే అమౌంట్ మాత్రం భయంకరంగా చెప్తున్నారు, నచ్చితే తీసుకోండి అని అన్నారు.
మనకి దానిల వల్ల ఆ పాలసీల వల్ల మనకి ఏం యూజో మనం ఎట్లా బాగా చెప్పారు వాళ్ళు. నాకు కూడా చాలా బా నచ్చింది వాళ్ళు చెప్పే చెప్పే పద్ధతి.
చెప్పినారు. సరే ఆడికి వదిలేసినాము, బాగానే విన్నాము. ఏదో రెండు మూడు ప్లాన్స్ చెప్పినారు.
హ్మ్.
సరే బాగానే ఉంది. అమౌంట్ అయితే లేదు మన దగ్గర అంత అమౌంట్. ఒక లక్ష రూపాయలకి యాక్సిడెంట్ డెత్ పాలసీ ఇస్తాము, ప్లస్ ఒక సిల్వర్ మేడంకి సిల్వర్ కాయిన్ అయితే ఇస్తామని చెప్పేసి చెప్పినాం కదా, అది మీకు ఇస్తామా తీసుకోండి అని చెప్పినారు. సరే మేము ఇయరేమో అని అనుకుని ఇంకా బయలుదేరుతున్నాము. తీరా ఒకటి ఫైవ్ మినిట్స్ కూర్చోబెట్టేసి మళ్ళీ యాక్సిడెంట్ పాలసీ బాండ్ అయితే ఇచ్చారు వన్ ల్యాక్కి. ఒక సిల్వర్ కాయిన్ ఇచ్చారు, దాని మీద ఆంజనేయ స్వామి బొమ్మ అయితే ఉంది. అది నేను ఇయ్యరని కూడా కానీ ఇచ్చినాను. ఇచ్చే లోపల మా మేడం అపాపాపాప ఏం ఆనందం పడిందో.
నాకైతే చాలా అది చిన్న గిఫ్ట్ గానియండి. అలా వచ్చేవంటే ఎంతైనా కానీ చానా హ్యాపీగుంటది గదా!
సరే ఇప్పుడు అవి మీతో షేర్ చేసుకుంటాను, చూపిస్తాను మీకు అవి.
చూపిస్తాను చూడండి.
ఇట్లా ఇచ్చారు. ఇట్లయితే కనబడుతుందా?
ఇచ్చారు చిన్నగా.
ఓపెన్ చేసి బాక్స్ అయితే ఇది. దాంట్లో ఇట్లయితే సిల్వర్ కాయిన్ ఉంటుంది, సిల్వర్ బ్యాక్ ఫ్రంట్ అది, వెనకాల చూపి అట్లా ఉంది.
ఆంజనేయ స్వామి. బ్యాక్.
ఈ డబ్బాలో అయితే వచ్చింది.
ఇట్లా.
లాంగ్ పెట్టు కొంచెం.
హ్మ్. ఆంజనేయ స్వామి ఇలా వచ్చినందుకు మాకైతే చానా ఇట్లా ఫోటో వద్దనా?
అది ఇంకొకటి ప్లస్ వద్దు మరి తీసే ఇంకా. ఇంకొకటి వన్ ల్యాక్ డెత్ పాలసీ అయితే ఇచ్చినారు. ఇది
పాలసీ బాండ్ అండి. వన్ ల్యాక్.
చూసినారా? ఈరోజు డేటు ఈరోజు డేట్ అయితే ఏం వేయలేదు. నా డీటెయిల్స్ అయితే ఇచ్చినారు. వన్ ఫోర్ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు అయితే ఇచ్చినారు. ఇది ఓ వన్ ఇయర్ ఉంటుంది. ఏం కవరేజ్ అంటే యాక్సిడెంట్ యాక్సిడెంటల్ డెత్ ఓన్లీ ఇది ఇచ్చినారు.
ఏమన్నా
పోయినందుకు వాళ్ళ ఫోన్లో ఏం చెప్పినారో అదైతే మాకైతే ఇచ్చినారు, తీసుకొచ్చుకున్నాము.
అవే ఇచ్చారండి. సిల్వర్ కాయిన్ అన్నారు. ఇది bond One lakh bond ఇస్తామని చెప్పారు.
బాగుంది. one year వరకు యూజ్ అవుతుంది. ఆ వన్ ఇయర్లో ఏమన్నా యాక్సిడెంటల్ అయితే అయితే నామినీకి వన్ ల్యాక్ ఇస్తారంట.
హ్మ్. హ్మ్. నామినీకి వన్ ల్యాక్ అయితే అసలు నాకు పోయినందుకు ఇది వచ్చినందుకు నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అసలకి.
మేము ఆడ మీటింగ్ అటెండ్ అయినాం. అట్లా మీరు కూడా ఎక్కడన్నా మాల్స్లలో అట్లాంటి ఏమైనా లక్కీ కూపన్స్ ఇస్తుంటే దయచేసి తీసుకోండి. మీకు లక్కీగా ఫోన్ రావచ్చు, ఇట్లా సిల్వర్ కాయిన్ రావచ్చు, అట్లా ఇన్సూరెన్స్.
హ్మ్. చెప్పలేము.
ఏ క్షణంలో అయినా తలుపు తట్టచ్చు కదండి.
పాలసీలు రావచ్చు.
నాకైతే ఇదైతే చాలా లక్కీ అని అనుకుంటున్నాను నేను.
ఆంజనేయ స్వామి బొమ్మ వచ్చింది.
అది ఏదన్నా కానివ్వండి, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
సిల్వర్ అండి, సిల్వర్.
అందుకే సిల్వర్ అండి, ఇది సిల్వర్ కాయిన్ అన్నమాట.
ఓకే, ఏదో ఇది చేసి చెప్పాలనిపించింది, చేసి చెప్పినాను.
ఇది మీతో షేర్ చేసుకుందాం అనిపించింది.
ఎందుకంటే మా మాల్స్ దగ్గర అట్లా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఉంటారు. వాళ్ళు ఇచ్చే కూపన్స్ ఉంటాయి కదా, వాళ్ళు చెప్తే నెంబర్ ఇస్తే వాళ్ళే కాల్ చేస్తారు. లక్కీ డ్రాగా వాళ్ళే పిలిపించి ఒక ten minutes half an hour లేదా వన్ అవర్ అంతే. ఇంకా వన్ అవర్.
ఇదే కాదండి, ఏదైనా కానీ ఒక కూపన్ రాసేస్తే అయిపోతుంది. బ్యాడ్ లక్ అనుకొని ఊరికే ఉండాలి అంతే.
Okay,
ఓకే ఫ్రెండ్స్, ఇది Video.
bye bye.